హాయ్ యువర్స్, ఈ వీడియోలో మీకు కొన్ని telugu facts చెప్తాను. నీలి తిమింగలం నాలుక ఓ చిన్నపాటి ఏనుగు బరువంతా ఉంటుంది. ఒక వ్యక్తి జీవితకాలంలో నిద్రకే పాతికేళ్ళు సరిపోతుందట. బాతులు తల ఊపకుండా నడవలేవు. రోజుకు పన్నెండు గంటల చొప్పున నడిస్తే ఆరు వందల తొంభై రోజుల్లో ప్రపంచాన్ని చుట్టేయొచ్చట. చైనాలో చెట్లను కౌగిలించుకోవడం నిషిద్ధం. ఏడాదికి కోటి సార్లు కనురెప్పలు కొట్టుకుంటాయి. తేనెటీగలు బాంబులను సైతం గుర్తించగలవు. ఒకటిన్నర లీటర్ల నీటిని వేడి చేసేంత ఉష్ణోగ్రత మన శరీరంలో ఉంటుంది. నువ్వులు ఒకప్పుడు బంగారం కంటే విలువైనది. దాల్చిన చెక్క వాసన పీలిస్తే జ్ఞాపక శక్తి పెరుగుతుంది. ప్రిన్స్ చార్లెస్ కారుకు వాడే ఇంధనం వైనట. చందమామ గుండ్రంగా కాదు, కోడిగుడ్డు ఆకారంలో ఉంటుంది. ఇతర దేశాలతో పోలిస్తే అతి తక్కువ మాంసాహారం తినేది మనవాళ్ళే. మధ్యప్రదేశ్లో పోలీసులు మీసాలు పెంచితే అలవెన్స్ లభిస్తుంది. దిండు లేకుండా నిద్రపోతే వెన్నునొప్పి తగ్గుతుందట. ముంబైలో ఒకరోజు గాలి పీలిస్తే వంద సిగరెట్లు తాగినంత ప్రమాదం.